kadha bharati శ్రోతలకు సుస్వాగతం. మూడో చెవి ఓ విజేత కథ. పుట్టు చెవిటి పిల్లలకు మాటలెలా నేర్పాలో తెలియజెప్పే వాస్తవిక గాథ. కన్నడ మూలం శ్రీ రవీంద్ర భట్, తెలుగు సేత శ్రీ ప్రతాప్ రాజులపల్లి వారి పుస్తకం నుండి గతవారం 14వ అధ్యాయంలో మాటకారి నిరంజన్ విన్నారు. ఈ వారం తదుపరి అధ్యాయం బెంగళూరుకొచ్చిన నిరంజన్. 2013లో నాకు బెంగళూరుకు బదిలీ అయ్యింది. మా కుటుంబం మైసూర్లోనే ఉండింది. అప్పుడింకా నా మొదటి కొడుకు నికేతన్ 9వ తరగతి చదువుతూ ఉండినాడు. 2016లో నికేతన్ PUC ముగించాడు. నిరంజన్ 8వ తరగతి ముగించాడు. ఇక ఆలస్యం చేయడం తగదని కుటుంబాన్ని బెంగళూరుకు తరలించాలని భావించాను. అప్పుడు నాకున్న ఆదుర్దా మైసూరుకు అలవాటు పడ్డ నిరంజన్ బెంగళూరులో సర్దుకోగలడా అన్నదే. 1వ తరగతి నుండి ఒకే స్కూల్లో చదివాడు. అక్కడ ఇమిడిపోయాడు. ఇప్పుడు వాణ్ణి ఎకాఎకి బెంగళూరుకు తెస్తే నేర్వడం ఏమైనా సమస్య అవుతుందా అన్నది నా ఆదుర్దా. అయినా రిస్క్ తీసుకునేందుకు సిద్ధపడ్డాను. నిరంజన్ కోసం మొదటగా బెంగళూరులో స్కూల్ వెతకడం మొదలెట్టాను. మొదట స్కూల్ దొరికితే దగ్గరలోనే ఇల్లు చేద్దామనే ఆలోచన. అందుకే మంచి స్కూల్ కోసం వెతుకులాట. ఏ స్కూల్కు వెళ్ళినా నా కొడుకు సీట్ ఇస్తామని మొదట్లో చెప్పేవారు. నా ఉద్యోగం పలుకుబడి పరపతి వల్ల సీటు దొరికేది కష్టం అనిపించలేదు. సీట్ ఇవ్వడానికి మొదట ఒప్పుకున్నా, చూడండి, నా కొడుక్కు చెవుడు, వాడికి మాటలు కూడా వచ్చేవి కావు. మేము కష్టపడి మాటలు నేర్పించాం, ఇప్పుడు బాగా మాట్లాడతాడు. 1వ తరగతి నుండి కూడా మామూలు స్కూల్లోనే చదివాడు అను చెప్పిన మరుక్షణం, ఓ డెఫ్ అండ్ డమ్, ఎందుకైనా మంచిది, మీరోసారి ప్రధానోపాధ్యాయుణ్ణి కలవండి అనేవారు. అక్కడ ఇదే బదులు. దేనికైనా మీరు స్కూల్ కార్యదర్శిని కలవడం మంచిది అనేవారు. 2-3 స్కూళ్లలో నాకు ఇలా జరిగింది. అప్పుడు నేనేం తప్పు చేస్తున్నానో నాకు అర్థమైంది. ఈ అన్ని స్కూళ్లకు నేను ఒక్కడనే వెళ్ళేవాణ్ణి. వెంట మా బాబు కూడా ఉంటే మేలని నిరంజన్ను బెంగళూరుకు రమ్మన్నాను. కెంగేరి ఉపనగరం, బెంగళూరులో ఒక ప్రాంతంలో ఉన్న ప్రియదర్శిని విద్యా కేంద్రానికి నా కొడుకుతో పాటు వెళ్ళాను. అక్కడ కూడా అదే తంతు.
శిక్షకుణ్ణి, ముఖ్య శిక్షకుణ్ణి కలిసిన తర్వాత కార్యదర్శి వద్దకు వెళ్ళాం. వారితో నేను విషయం చెప్పడమే తరువాయి ఆమె నా కొడుక్కు ఒక ప్రశ్నపత్రాన్ని ఇచ్చి దీనికి సమాధానం రాయమన్నారు. నిరంజన్ దాన్ని తీసుకుని బయటికెళ్ళాడు. వెంటనే వెనక్కి వచ్చి, మేడం, ఇది 9వ తరగతి పరీక్షాపత్రం. నేను 9వ తరగతి చేరడానికి వచ్చాను. 8వ తరగతి ప్రశ్నపత్రం ఇస్తే సమాధానాలు రాస్తాను అన్నాడు. ఇలా అనడమే ఆలస్యం, ఆమె ముఖ కవళికలే మారిపోయాయి. సారీ సారీ అబ్బాయి, నీకు 9వ తరగతి ప్రశ్నపత్రం ఇచ్చానా? ఇదిగో 8వ తరగతి ప్రశ్నపత్రం అని మరోదాన్ని తీసి ఇచ్చారు. వాడు దానికి జవాబులు రాసి తెచ్చిచ్చాడు. పిదప ఆమె ఒక ఉపాధ్యాయురాలిని పిలిచి, ఈ అబ్బాయికి కన్నడం, ఇంగ్లీష్, హిందీ రాయడం చదవటం వస్తాయా కాస్త చూడండి, మాట్లాడడం వస్తుందా చూడండి అని ఆదేశించారు. ఆమె నిరంజన్ను పిలుచుకెళ్లారు. నేను కార్యదర్శి వద్దే కూర్చొని ఉండినాను. కొద్దిసేపటి తర్వాత ఆమె నిరంజన్ను తీసుకువచ్చి, మామూలు పిల్లల కన్నా ఈ అబ్బాయి మేలు మేడం, 3 భాషలు చదవడం రాయడం వస్తాయి అని సిఫార్సు చేశారు. అంతలో ఇప్పుడప్పుడే నిరంజన్ రాసిన జవాబులు దిద్దడం కూడా అయిపోయింది. అందులోనూ వాడు మంచి మార్కులే సంపాదించాడు. వెంటనే ఆ కార్యదర్శి, ఇవాళ్లే స్కూల్లో చేర్పించండి, మీ అబ్బాయిని మేం చూసుకుంటాం అని అన్నారు. అక్కడికి నిరంజన్ను స్కూల్కు చేర్చే ప్రయత్నం సఫలమైంది. ప్రియదర్శిని విద్యాకేంద్రంలో వాణ్ణి చేర్చిన తరువాత దీప 1-2 వారాలు స్కూల్కు వెళ్ళి ఉపాధ్యాయులను మిగతా విద్యార్థులను కలిసి వచ్చేది. కొద్ది రోజుల్లో ప్రధానోపాధ్యాయుడు అధ్యాపకుడు, మీరు స్కూల్కు రానవసరం లేదు, నిరంజన్ బాగా చదువుతున్నాడు, అందరితో కలిసిపోయాడు, అతడు ఒక వ్యత్యాసమైన విద్యార్థి అని ఎవరికీ అనిపించడం లేదు, మిగతా పిల్లల్లాగానే తను కూడా చదువుతున్నాడు అనగానే దీప సంశయం కూడా తీరిపోయింది. శ్రవణ దోషమున్న పిల్లలకు 10వ తరగతిలో భాష మినహాయింపు ఉంది. అంటే వారు ఒక భాష తీసుకుంటే చాలు. దాని ప్రకారం వాడికి భాష మినహాయింపు ఇప్పించాలని దీప అనింది. అందుకు నిరంజన్ ఒప్పుకోలేదు. అన్ని భాషల పరీక్షలు తీసుకుంటానని అన్నాడు. దానికి దీప వద్ద బదులు లేదు. స్కూల్కు వెళ్ళి కన్నడం, ఇంగ్లీష్, హిందీ భాషా అధ్యాపకులను కలిసి తన ఆదుర్దాను తెలిపింది. కానీ నిరంజనే పరీక్ష రాయడానికి సిద్ధంగా ఉంటే మీరెందుకు బలవంతం చేయడం, రాయనివ్వండి అని అన్నారు వాళ్ళు. దాన్ననుసరించి నిరంజన్ భాషా పరీక్షల మినహాయింపును తీసుకోలేదు. 3 భాషల్లోనూ మంచి మార్కులు తీశాడు. ఇది మా జీవితంలో చాలా సంతోషకరమైన సమయం. మాట్లాడడం రాని అబ్బాయి మాటలు నేర్చుకుని 3 భాషల్లోనూ మంచి మార్కులు సంపాదించటం మా సంతోషానికి కారణమైంది. ఇప్పుడు నిరంజన్ PUC 2వ సంవత్సరంలో ఉన్నాడు.
అందులో కూడా వాడు భాషా పరీక్ష మినహాయింపు తీసుకోలేదు. ఒకరోజు కెంగేరి ఉపనగరంలో బస్సు కోసం వేచి ఉన్నప్పుడు బైక్లో వచ్చిన ఇద్దరు, ఏమిరా నీ పేరు, నీకు చౌడా, మీ ఇంటి అడ్రస్ ఇవ్వు, నీకు హియరింగ్ ఎయిడ్ ఇప్పిస్తాం అన్నారట. అప్పటికే నిరంజన్కు మైసూరు నకిలీ వైద్యుని వృత్తాంతం తెలుసు. అందుకు వాడు, నేను నా పేరు చెప్పను, మా ఇంటి అడ్రస్ కూడా ఇవ్వను, నాకు హియరింగ్ ఎయిడ్ ఇప్పించే శక్తి మా నాన్నకుంది. మీరు నిజంగా హియరింగ్ ఎయిడ్ ఇప్పించే వాళ్లే అయితే ఎవరైనా పేదవాళ్లకు ఇప్పించండి అని వచ్చాడట. ఈ విషయాన్ని వాడు వర్ణించి వర్ణించి చెప్పాడు. ఇంకో రోజు వాడు కెంగేరి ఉపనగరంలో బస్సు ఎక్కి కూర్చున్నాడు. తల వంచుకుని ఏదో చదువుతుండినాడు. మరుసటి స్టాప్లో ఒక పురుషుడు, ఒక మహిళ ఆమె చేతిలో బిడ్డతో బస్సు ఎక్కారు. ఆమె మొగుడు నిరంజన్ను సీటు ఇవ్వమని అడిగాడు. తలదించుకుని చదువుతుండిన అబ్బాయికి అది వినిపించలేదు. వాడు సీటు వదిలి నిలుచుకోలేదు. ఈ రోజుల్లో అందరూ ఇయర్ ఫోన్స్ వేసుకుని మొబైల్లో పాటలు వింటుంటారు కనుక నిరంజన్ కూడా అలా చేస్తున్నాడని అనుకుని అతను నిరంజన్ చేయి పట్టుకుని లేపాడు. నిరంజన్ అచ్చరు పొందాడు. ఓ మహిళ బిడ్డనెత్తుకుని నిలబడి ఉండటం చూసిన వెంటనే సీటిచ్చాడు. అయినా ఆమె మొగుడికి కోపం తగ్గలేదు. చెవిలో ఏదో దూర్చుకుంటారు, పిలిచినా వినపడదు, ఏం పిల్లలో ఏమో అని తిట్టసాగాడు. వెంటనే బస్సు కండక్టర్ వచ్చి, ఏమండి ఊరుకుండండి, ఆ పిల్లవాడికి చెవుడు, తెలుసుకోకుండా అలా తిట్టకూడదు అని మందలించాడు. అప్పుడు ఆయన ఊరకుండిపోయినాడు. నిరంజన్ ప్రతిదినము అదే బస్సులో స్కూల్కి వెళుతాడు కనుక కండక్టర్కు వాడి పరిచయం కూడా ఉంది. నిరంజన్లో ఒక మంచి గుణమేమిటంటే వాడు తప్పు చేస్తే వెంటనే ఒప్పుకుని క్షమాపణ అడుగుతాడు. తప్పు లేని పక్షంలో ఏ శిక్షను ఒప్పుకోడు. వాడు మైసూర్ స్కూల్లో 8వ తరగతిలో ఉన్నప్పుడు ఇలాంటిదే ఒక సంఘటన జరిగింది. అప్పుడప్పుడే క్వార్టర్లీ పరీక్షలు ముగిశాయి. క్లాస్ టీచర్ అందరి నోట్బుక్లు చూసి టేబుల్ మీద ఉంచి ఉండినారు. నిరంజన్ ప్రొద్దున్నే స్కూల్కి వెళ్ళాడు. ఇంకా చాలామంది విద్యార్థులు అప్పటికి రాలేదు. వీడు తరగతి గదిలోనికి వెళ్ళినప్పుడు వీడుగాక ఇంకో అబ్బాయి మాత్రమే ఉన్నాడు. కొద్ది నిమిషాల్లో కొంతమంది విద్యార్థినులు వచ్చారు. పిమ్మట మిగతా విద్యార్థులు కూడా వచ్చారు. టీచర్ విద్యార్థుల పరీక్షా ఫలితాలను ప్రకటించారు. అందరి నోట్బుక్లు వారికి చేరాయి. కానీ నిరంజన్, మరో అబ్బాయి వీళ్ళిద్దరి నోట్బుక్లు మాత్రం రాలేదు. అరే, అన్ని నోట్బుక్లు ఇక్కడే కదా ఉండినాయి, మరి వీరి నోట్బుక్లు మాత్రం ఎలా మిస్ అవుతాయి అని ఆమె తల కొట్టుకుని, ఏమయ్యాయిరా మీ నోట్బుక్లు అని అడిగింది. అప్పుడు కొంతమంది అబ్బాయిలు, నోట్బుక్లు బయట కాంపౌండ్లో పడి ఉన్నాయి అన్నారు. అక్కడ ఎవరేశారు అని అడిగితే, మేము క్లాస్కు వచ్చినప్పుడు నిరంజన్, నాగేష్ ఇద్దరు మాత్రమే ఉండినారు, వాళ్లే వేసిండాలి అని బదులిచ్చారు. ఇది విని కోపగించుకున్న టీచర్ నిరంజన్, నాగేష్ ఇరువురిని నిలబెట్టి నోట్బుక్కులు అక్కడ పడేసింది. ఎవరని ప్రశ్నించారు.
వెంటనే నాగేష్, నిరంజన్ నోట్బుక్లు బయటికి విసిరివేశాడు అన్నాడు. టీచర్కి కోపం ఇంకా ఎక్కువైంది. ఎందుకురా నిరంజన్ నోట్బుక్లు బయటికి విసిరావు అని ప్రశ్నించారు టీచర్. లేదు మేడం, నేను నోట్బుక్కులు బయటికి విసిరివేయలేదు అన్నాడు నిరంజన్. నువ్వు కాకుంటే మరి ఇంకెవరు గదమాయించారు టీచర్. ఎవరు వేశారో నాకు తెలియదు, ఎవరైనా బయటికి వేసినది నేను చూడలేదు అన్నాడు వీడు. నాగేష్ మాత్రం, లేదు మేడం, నిరంజనే నోట్బుక్కులు బయటికి విసిరింది అని నొక్కి చెప్పాడు. ఇద్దరినీ టీచర్ హెడ్ మిస్ వద్దకు తీసుకెళ్లారు. ఆమె ఇద్దరితోనూ విచారణ జరిపారు. నిరంజన్ మళ్ళీ తనకేమీ తెలియదని చెప్పాడు. ఇట్లా అడిగితే మీరు ఒప్పుకోరు అని ఆమె నిరంజన్ను ఒక ఏటు వేశారు. అందుకు నిరంజన్, మేడం మీరు నన్ను కొట్టొచ్చు, మీరెంత కొట్టినా నా సమాధానం అదే, నేను వాటిని బయటికి విసిరి వేయలేదు అన్నాడు. అది తప్పితే వాడి నుండి వేరే జవాబే లేదు. హెడ్ మిస్ దీపకు ఫోన్ చేసి స్కూల్కు రమ్మని చెప్పారు. దీప వెంటనే స్కూల్కి వెళ్ళి విషయమంతా తెలుసుకుని, చూడండి మేడం, నేను నా కొడుకును స్కూల్కి చేర్పించేటప్పుడే చెప్పాను, వాడు ఏదైనా తప్పు చేసి ఉంటే వెంటనే ఒప్పుకుంటాడు. తప్పు చేయని పాటైతే మీరు ఏమి శిక్ష విధించినా వాడు ఒప్పుకోడు. మీ మీది గౌరవంతో శిక్ష అనుభవిస్తాడు, కానీ చేయని తప్పును ఒప్పుకోడు అని అనింది. ఆమె ఎన్ని రకాలు అడిగినా నిరంజన్ జవాబు ఒకటే. ఆ రోజుతో ఆ విషయం పరిష్కారం కాలేదు. ఇంటికి వచ్చినప్పుడు వాళ్ల జేజి కూడా చాలా బుజ్జగించి అడిగినా వాడి జవాబు అదే అయ్యింది. మరుసటి రోజు స్కూల్కి వెళ్ళినప్పుడు మిస్ మీకిద్దరికే మళ్ళీ పరీక్ష పెడతానన్నారు. నిరంజన్ అందుకు ఒప్పుకున్నాడు. పరీక్ష రాశాడు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత వాడి ప్రతిక్రియ బొంబాట్గా ఉండింది. మా ఇద్దరికే పరీక్ష పెట్టారు, కానీ ఏం మిస్ అమ్మా, కనీసం వేరే ప్రశ్నలు ఇవ్వచ్చు కదా. మొదటి పరీక్షల్లో అడిగిన ప్రశ్నలనే మళ్ళీ అడిగారు. నేను సరి అయిన సమాధానాలు రాసి వచ్చాను అన్నాడు. వీడు రాసిన జవాబులన్నీ సరిగా ఉండినాయి. ఇంకో అబ్బాయి దొరికిపోయాడు. తాను సరి అయిన జవాబులు రాయలేదన్న కారణానికే ఆ అబ్బాయి నోట్బుక్కులు వెలుపలికి విసిరేశాడు. అంతేకాకుండా దాన్ని నిరంజన్ మీద వేద్దామనేది వాడి ఉద్దేశ్యం. ఇప్పుడు మళ్ళీ పరీక్ష రిజల్ట్స్ వచ్చిన వెంటనే టీచర్కు నోట్బుక్ ఎవరు విసిరివేశారన్న విషయం స్పష్టమైంది. ఆ అబ్బాయికి 4 దెబ్బలు తగిలిస్తే అప్పుడు నిజం చెప్పాడు. క్లాస్ ముగించి బయటకు వస్తూనే నిరంజన్ ఆ అబ్బాయిని నిలిపి, నోట్బుక్ నువ్వు బయటికి విసిరేసి నా మీద ఎందుకు చెప్పావు అని అడిగాడు. నీకు చెవి వినిపించదు కదా అందుకు అని వాడు బదులిచ్చాడంట. అవును, నాకు చెవి వినపడదు, కానీ తల సరిగ్గానే ఉంది అని ఓ చెణుకు విసిరాడు నిరంజన్.
తనకు సరి అనిపించిన దాన్ని ఏ మొహమాటం లేకుండా చెప్పడం నిరంజన్ గుణం. మైసూర్లో ఒకరోజు యక్షగానానికి పిలుచుకెళ్లాను. అది మహాభారతంలోని ఒక సందర్భం. రాయబారానికి అని వచ్చిన శ్రీకృష్ణుడు యుద్ధం తథ్యమని నిర్ధారించి వెనక్కి మరలే ముందు కర్ణుణ్ణి కలిసి అతనికి అతని జన్మరహస్యాన్ని చెప్పే సన్నివేశం. యక్షగానానికి పిలుచుకు వెళ్లే ముందు నిరంజన్కు ముందే కథ చెప్పి సిద్ధం చేయడం పరిపాటి. కథ తెలిస్తే వాడు యక్షగానాన్ని బాగా ఆస్వాదించగలడని మా అభిప్రాయం. కానీ వాడు చాలా తుంటరి. ఒక్కోసారి వాడి తుంటరితనం మమ్మల్ని ఇబ్బందుల్లో పెడుతుంది. ఆవేళ కూడా అలాగే అయ్యింది. కృష్ణుడు కర్ణునికి జన్మవృత్తాంతాన్ని తెలిపాడు. కుంతి భోజుని కూతురు కుంతి దుర్వాసమునికి శ్రద్ధతో సపర్యలు చేయడం వల్ల ముని ఆమెకు వరాలొసిగాడు. నీవీ మంత్రాన్ని చదివి దేవతలను స్మరిస్తే వారితో నీకు శిశువు జన్మిస్తుంది అన్నది వరం. ఇంకా బాలకి అయిన కుంతి సూర్యుణ్ణి తలచి మంత్రం పఠిస్తుంది. సూర్యుని వల్ల ఆమెకు బిడ్డ పుట్టింది. అప్పుడు ఆమె కంగారు చెంది ఆ శిశువుని నీళ్లల్లో వదిలింది. ఆ శిశువు ఒక సూతునికి దొరికి ఆ బిడ్డను అతను సాకాడు. ఆ పిల్లవాడే కర్ణుడు. ఈ కథను విన్న నిరంజన్, కథ సరిగ్గా లేదు అన్నాడు. ఎందుకయ్యా, కథలో ఏం తప్పుంది అని దీప అడిగింది. కన్నబిడ్డనెవరైనా నీళ్లల్లో వదులుతారా అని ప్రశ్నించాడు నిరంజన్. కాదయ్యా, కుంతి రాజకుమారి, ఆమెకింకా పెళ్లి కాలేదు. పెళ్లి కాకుండా పిల్లలను కనడం సంఘరీత్యా తప్పు, అందుకే ఆమె అలా చేసింది అని ఏమేమో సాకులు చెప్పిందామె. కానీ అవన్నీ ఒప్పుకోవడానికి నిరంజన్ సిద్ధంగా లేడు. కుంతి బిడ్డను నీళ్లల్లో వదిలింది ఎవరైనా చూశారా అని అడిగాడు. లేదు, ఎవరూ చూడలేదు దీప జవాబిచ్చింది. నీటిలో ప్రవహించి వచ్చిన ఆ బిడ్డను తీసుకెళ్లి ఒక సూతుడు తన భార్యకు ఇచ్చాడు కదా, వాళ్లకు పిల్లలు లేరు కదా, అందుకే ఆ బిడ్డను వాళ్ళు సాక్కున్నారు అని నువ్వే కదా చెప్పావు అని వాడు ప్రశ్నించాడు. అవును అంది దీప. కుంతికి బిడ్డ పుట్టింది ఆ నది పక్కనే కదా మళ్ళీ ప్రశ్నించాడు. అవునయ్యా అవును అనింది ఆమె. అలాగైతే కుంతి కూడా ఆ బిడ్డ నదిలో దొరికింది అని చెప్పి అంతఃపురానికి తీసుకువచ్చి ఉంటే ఆ శిశువు అనాథ అయ్యేది కాదు, కుంతికి అపవాదు వచ్చేది కాదు అన్నాడు వాడు. వాడి సమాధానం విని దీప బిత్తరపోయింది. ఆమెకు ఇంతవరకు ఆ వృత్తాంతాన్ని ఈ రకంగా కూడా ఆలోచించవచ్చని తట్టలేదు. ఇదంతా మేము నిరంజన్కు తర్కం నేర్పిన ఫలితం. ఇప్పుడు వాటన్నిటినీ ఆ రకంగానే ఆలోచిస్తాడు, అర్థం చేసుకుంటాడు. సరేలేవయ్యా, నువ్వు పెద్దయ్యాక ఇంకో మహాభారతమే రాద్దువులే అని జారుకుంది దీప.
అదండి మూడో చెవి ఓ విజేత కథ. పుట్టు చెవిటి పిల్లలకు మాటలెలా నేర్పాలో తెలియజెప్పే వాస్తవిక గాథ. కన్నడ మూలం శ్రీ రవీంద్ర భట్, తెలుగు సేత శ్రీ ప్రతాప్ రాజులపల్లి వారి పుస్తకం నుండి విన్న 15వ అధ్యాయం బెంగుళూరుకొచ్చిన నిరంజన్. ఇంతటితో ఈ అధ్యాయం సమాప్తం. వచ్చే వారం చివరి అధ్యాయం 16వ అధ్యాయం పెద్దాళ్ళు ఇలా చేయండి వినిపిస్తాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.